నూర్ ఒక పేదింటి అమ్మాయి, చాలా అందంగా ఉండేది. ఒక పాడుబడిన భవనంలో ఆమె ఒంటరిగా పనిచేస్తూ ఉంటుంది. ఆ భవంతిలో ఒక జిన్ వందేళ్లుగా ఒక అందమైన అమ్మాయి కోసం వెతుకుతూ ఉంటుంది. నూర్ను డబ్బు ఆశ చూపించి ఆమె ప్రేమను పొంది ఆమె ప్రేమలో అన్నీ మరచిపోయాడు జిన్. అతను ఆ అమాయకమైన అమ్మాయితో చేసిన పని చూసి ఎవరైనా షాక్ అవ్వాల్సిందే. ఇలాంటి ఒక కథ. మరి ఈ వీడియోని చివరి వరకు చూడండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నూరాబాద్లోని ఓ పాత మట్టి ఇంట్లో నివసించే నూర్ ఒక అందమైన దేవత. ఆమె ముఖంలో అమాయకత్వం, కళ్లలో వెలుగు ఎప్పుడూ ఉండేవి. కానీ పరిస్థితులు ఆమె ఆనందాన్ని లాగేసుకున్నాయి. ప్రతిరోజు ఆమె తిండి కోసం పోరాటం చేస్తూనే ఉండేది. అనారోగ్యంతో ఉన్న తల్లి, ఖాళీ కుండలు, పగిలిన ఇంటి పైకప్పు ఇవన్నీ కూడా ఆమె ఆనందాన్ని దోచేసుకున్నాయి. నూర్ తల్లి ఫాతిమా మంచి మనసున్న తల్లి. కానీ గత నాలుగేళ్లుగా వైద్యం కోసం డబ్బులు లేక, దగ్గరి బంధువులు ఎవరూ చూడడానికి కూడా రాకపోవడంతో మంచంపైనే శవంలా అలా పడి ఉంది. ఇంటి ఖర్చులకు ఎలాంటి ఆధారం లేకుండా పోయింది. దాంతో వాళ్ళు తిండి దొరక్క అలమటించేవారు. కానీ నూర్ ఎప్పుడూ దేవుడిని తిట్టేది కాదు. ప్రతిరోజు ఉదయం నూర్ నిద్రలేచి అల్లాకు నమాజ్ చేసి పవిత్ర ఖురాన్ పఠించేది. ఆమె ప్రార్థించేది తన తల్లి కోసమే. ఆమె ఆరోగ్యాన్ని కాపాడాలని కోరుకునేది. తినడానికి తిండి కావాలని అడిగేది. అయితే గ్రామంలో కొంతమంది తప్పుడు సలహాలు ఇచ్చేవారు. డబ్బున్న వాడిని పెళ్లి చేసుకోమని, కొందరు డబ్బున్న ఇంటికి పని మనిషిగా వెళ్లాలంటూ చెప్పేవారు. కానీ నూర్ మాత్రం ప్రతిసారి ఒకే సమాధానం చెప్పేది. నా దేవుడు చూసుకుంటాడు, నా గౌరవాన్ని నేను అమ్ముకోలేను అని చెప్పేది. ఒకరోజు గ్రామానికి చెందిన ఒక ముసలావిడ అడవి దగ్గర ఒక నిర్మానుష్యమైన భవనం ఉందని, అక్కడ ఏళ్ల తరబడి ఎవరూ ఉండరని చెప్పింది. ఆ భవనం యజమానులు నగరంలో ఉంటారు. అయితే ఇప్పుడు ఆ ఇంట్లో పని చేయడానికి మనిషి కావాలట, పనికి తగ్గ జీతం ఇస్తారంటూ చెప్పింది. నూర్ తన తల్లిని గుర్తు చేసుకుంది. ఎంతో కొంత డబ్బు దొరికితే తిండి తినొచ్చు అనుకుంది. అయితే ఆ భవనంలో దెయ్యం ఉంటుంది అంటూ ఎవరు ఆ భవనం వైపు వెళ్ళనే వెళ్ళరు. కానీ తాను అల్లాహ్ ఆశీర్వాదంతో వెళ్లాలని నిర్ణయించుకుంది. తల్లి అనుమతితో రెండు రొట్టెలు, ఖురాన్ పుస్తకాన్ని బ్యాగ్లో పెట్టుకుని బయలుదేరింది. ఆ భవనం పేరు షంసీ హవేలీ. అది ఒకప్పుడు జమీందారు నవాబు అయిన జైనుల్ అబిదున్ షంషీ నివాసం. సుమారు వంద సంవత్సరాల క్రితం పాలరాతి గోడలు, పెద్ద పెద్ద షాండ్లియర్లు, తోటలు, ఫౌంటైన్లతో ఈ భవనం ఈ గ్రామంలో అత్యంత విలాసవంతమైన భవనంగా పేరు పొందింది.
నవాబ్ చాలా ధనవంతుడు. కానీ అతనికి ఒకే అమ్మాయి ఉంది. ఆమె జులేఖ. అందంలో గొప్పది, కానీ చాలా అహంకారి. ఒకరోజు ఆమెకు నచ్చని ఒక పేదవాడైన మంచివాడైన అబ్బాయిని వివాహం చేసుకుంది. అదే రోజు రాత్రి భవనం పైగదిలో ఆమె ఉరేసుకుని చనిపోయింది. ఉదయం మృతదేహం షాండ్లియర్కు వేలాడుతూ కనిపించింది. కానీ విచిత్రమేంటంటే చనిపోయిన తర్వాత కూడా ఆమె ముఖం ఎవరినో ద్వేషిస్తున్నట్టుగా ఉంది. ఆ తర్వాత ఆ భవనంలో వింతలు జరగడం మొదలయ్యాయి. ఆ భవనంలో పనిచేసేవారు అప్పుడప్పుడు కనిపించకుండా పోవడం ప్రారంభించారు. కొందరు పిచ్చివాళ్లయ్యారు, కొందరు గొణుగుతూ అడవుల్లో తిరుగుతూ కనిపించారు. ఆ భవనంలో తిరిగే దెయ్యాన్ని అక్కడ బంధించి ఆ భవనానికి నల్ల రంగు పోశారని గ్రామంలో వాళ్ళు చెప్తూ ఉంటారు. అయితే భవనం నుంచి ఒక అమ్మాయి ఏడుస్తున్న శబ్దాలు వినిపిస్తూ ఉంటాయని కూడా చెప్పారు. తెల్లని దుస్తులు ధరించిన మహిళ కనిపిస్తూ ఉంటుందని అంటూ ఉంటారు. గ్రామంలోని పిల్లలు ఆ భవనం దగ్గరకు వెళ్లాలంటేనే భయపడేవారని, పెద్దలు దూరం నుంచి చూసి వెళ్ళిపోయేవారని చెప్తారు. అక్కడ పనికి ఎవరు వెళ్ళినా ఎక్కువ కాలం ఉండలేరని చెబుతారు. కొందరు భయంతో వెళ్ళిపోగా మరికొందరు శాశ్వతంగా కనిపించకుండా పోయారు. కానీ నూర్ ఇదంతా విన్నప్పుడు ఆమె ఒకటే చెప్పింది, ఈ భవనం ఎవరిదైనా కానీ నా ప్రభువు మీద నమ్మకంతో ఆ భవనంలోకి వెళ్ళి పనిచేస్తాను అని చెప్పింది. అక్కడ జులేఖ అరుపులు వినిపించాయి. అయినా నూర్ పట్టించుకోలేదు. షంషీ భవనంలో ఒక జిన్ అయితే ఉంది. అతని పేరు కమిల్. అతను పూర్తిగా జిన్ అంటే దెయ్యం కాదు, అలా అని మనిషి కూడా కాదు. అల్లాహ్ని ప్రార్థించేవాడు. స్వర్గంలో ప్రవేశించిన జిన్ జాబితాలో ఇతను కూడా ఉన్నాడు. కానీ వందల సంవత్సరాల క్రితం ఒక పరీక్షలో అతను ఓడిపోయాడు. అతను ఒక మానవ అమ్మాయితో ప్రేమలో పడ్డాడు. అతను ఆ ప్రేమలో ఎంత లీనమైపోయాడంటే ఆ అమ్మాయి వేరొకరిని వివాహం చేసుకోవడంతో కామిల్ తన అల్లాకు ఫిర్యాదు చేశాడు. మీరు నా హృదయంలో ప్రేమను పుట్టించి ఇప్పుడు ఆమెను నా నుండి ఎందుకు దూరం చేశారు అని బాధపడ్డాడు. అలా అతను జులేఖ ద్వేషం చావుతో శ్మశానంగా మారిన ఆ భవనానికి వచ్చాడు. అక్కడ కమిల్ ఏళ్ల తరబడి ఒంటరిగా తిరుగుతూ ఉన్నాడు. ప్రేమ కోసం పరితపిస్తున్న ఆత్మ అది. నూర్ మొదటిసారి ఆ భవనంలోకి ప్రవేశించినప్పుడు ఆమె గొంతు వినిపించింది. అప్పుడు జిన్ కామిల్లో కొత్త ఉత్సాహం పొంగింది. ప్రతిరోజు ఆమె తన తల్లి కోసం ఆలోచిస్తూ ఉండేది. ఆమె గదులన్నీ ఊడ్చేది. అప్పుడు ఖురాన్లోని శ్లోకాలను చెప్పుకుంటూ ఉండేది. రాత్రి కన్నీళ్లతో అల్లాను ప్రార్థించేది. అలా అతను రహస్యంగా ఆమెను గమనించేవాడు. కామిల్కి ఈమె మామూలు అమ్మాయి కాదు అని తెలుసుకున్నాడు. శతాబ్దాలుగా ఒంటరిగా ఉన్న అతని ఆత్మ ఇప్పుడు ఆమె మాటలతో సాంత్వన పొందుతోంది. కానీ ఒక జిన్ ఒక మనిషితో ప్రేమలో ఎలా పడతాడు? అది కూడా అల్లాహ్ని ఆరాధించేవాళ్లే. ఈ ప్రేమ నిజమేనా లేక అది కూడా మోసమేనా అని జిన్ సందిగ్ధంలో పడ్డాడు. కానీ ఈసారి ఆమె ప్రేమను పొందడానికి అన్ని హద్దులు దాటడానికి సిద్ధపడ్డాడు. కానీ నూర్ కోసం కాదు, తనను తాను పరిపూర్ణంగా ప్రేమను పొందాలనుకునే ఆమెతో వెళ్లాలని నిర్ణయించుకున్నాడు.
నూర్ షంషీ హవేలీకి వచ్చిన కొన్ని రోజులే అయింది. కానీ కామిల్కి ఆమె మీద మోజు, ప్రేమ రోజు రోజుకు పెరిగిపోతోంది. అతను ప్రతి క్షణం ఆమె వైపు చూస్తున్నాడు. ఆమె చుట్టూనే తిరుగుతున్నాడు. కానీ ఆమెను ఎప్పుడూ చూడలేకపోయాడు. ఆమె ప్రేమ మార్గం వింతగా ఉంది. నూర్ను భయపెట్టాలని అనుకోలేదు. ఆమె ప్రేమలో మునిగి తేలాలి అన్నదే అతని ఆశ. ఓ రోజు రాత్రి నూర్ తన తల్లికి మందులు కొనాలి ఎలా అంటూ ఏడుస్తూ ఆలోచిస్తోంది. సరిగ్గా అప్పుడే బీరువా డోర్ తనంతట తానుగా తెరుచుకుని ఓ బ్యాగ్ నేల మీద పడింది. అందులో బంగారు నాణాలున్నాయి. నూర్ షాక్ అయింది. ఇది దెయ్యం పని అని అర్థం చేసుకుని ఖురాన్ పఠించడం ప్రారంభించింది. అయినా కానీ నాణాలు అక్కడే ఉన్నాయి. ఆ రాత్రి తన కలలో ఒక స్వరం వినిపించింది. ఈ డబ్బు మీకోసం, కానీ నాకు కావలసిందల్లా నువ్వు నా ప్రేమకు అవును అని చెప్పడమే అని చెప్పింది ఆ స్వరం. మీ తల్లికి జీవితాంతం ఎటువంటి ఇబ్బంది ఉండదు అని కూడా చెప్పింది. నూర్ కళ్ళు తెరిచి సాష్టాంగ నమస్కారం చేసింది. నాకేమీ అవసరం లేదు, నువ్వు నీ ప్రేమ కావాలి అన్న మాటలు వినిపించాయి. దాని గురించి ఆలోచిస్తోంది. రెండో రోజు ఉదయం లేచేసరికి భవనం గోడలకు అందంగా మెరుస్తూ కనిపించాయి. మంచం మీద సిల్క్ దుప్పట్లు పరిచి ఉన్నాయి. టేబుల్ మీద గులాబీలు, అమ్మ మందులు ఉన్నాయి. నూర్ గట్టిగా అరుస్తూ ఒకటి చెప్పింది. ఇదంతా చేస్తున్నది జిన్ అయితే గనక ఒకటి గుర్తు పెట్టుకోండి, నేను అల్లాహ్కు భక్తురాలిని, బందీని, మరెవరికీ కాదు అంది కఠినంగా. కామిల్ ఇంత ఓపికగా ఆత్మవిశ్వాసంతో వ్యవహరించడం ఇదే మొదటిసారి. ఆ రాత్రి నూర్ తన తల్లి కోసం ప్రార్థించింది. అల్లాహ్, నీవు నా ప్రభువువి, నా తల్లిని కాపాడే దేవుడివి. నీవు తలచుకుంటే ఎవరూ లేకుండా నా కష్టాలను తొలగించగలవు అని చెప్పింది. మరుసటి రోజు ఉదయం ఆ గ్రామానికి చెందిన హఫీజ్ ఇబ్రహీం అనే ఒక మంచి మనిషి హఠాత్తుగా ఆ భవంతి వద్దకు వచ్చి, అమ్మా, నాకెందుకో ఇక్కడ నువ్వు కష్టపడుతున్నావని కల వచ్చింది. నీకు ఏదో సహాయం అవసరమని నేను భావించాను అన్నాడు. ఆ మాటలకు నూర్ కళ్లలో నీళ్లు తిరిగాయి. కామిల్ చూస్తున్నాడు. ఇక తన ప్రేమకు అడ్డుపడడానికి వచ్చాడని భావించాడు. హఫీజ్ ఇబ్రహీంకు నూర్ అన్ని విషయాలు చెప్పింది. అప్పుడు హఫీజ్ గాఢంగా ఊపిరి పీల్చుకుంటూ, నువ్వు కంగారు పడకు. ఎవరైతే అల్లాహ్ మీద ఆధారపడతారో వారికి అల్లాహ్ చాలు. ఆయన్ని ప్రార్థిస్తే ఎవ్వరూ చేయని సాయం కూడా జరిగిపోతుంది అన్నాడు. నూర్ కన్నీళ్లు తుడుచుకుని తల ఊపింది. హఫీజ్ దెయ్యాన్ని ఎలా తరిమి కొట్టాలా అని చూస్తున్నాడు. మీకు ఏదన్నా తేడాగా అనిపించినా వెంటనే నమాజ్ను పఠించండి. ఇది ఎలాంటి దుష్టశక్తిని నీ దగ్గరకు రానివ్వదు అని చెప్పాడు. అతను నూర్కు ఒక చిన్న చిత్రాన్ని ఇచ్చి, మీరు భయపడినప్పుడల్లా ముకబీర్ను ముప్పై మూడు సార్లు లేదా హఫీజ్ను ముప్పై మూడు సార్లు పఠించండి. అల్లాహ్ రక్షణ మీ చుట్టూ ఒక కవచంగా మారి నిన్ను కాపాడుతుంది అని చెప్పాడు. కానీ హఫీజ్ గారు, దెయ్యాలు నిజంగా ఉంటాయా? అవి మనకు హాని కలిగిస్తాయా అని నూర్ అడిగింది.
హఫీజ్ చిరునవ్వు నవ్వి, అవును, జిన్ ఉంటుంది అన్న విషయం ఖురాన్ ద్వారా రుజువైంది అన్నాడు. అల్లాను ప్రార్థించే వారిని, ఖురాన్ పఠించిన వారిని అవి మోసం చేసి తప్పుదోవ పట్టిస్తాయి. కానీ అల్లా ఒక్కడే ఆ సాతానును అంతం చేస్తాడు అని చెప్పాడు. ఆ రోజు నుండి నూర్ భవనంలోని ప్రతి గదిలో సూరతుల్ బకరహ చదువుతూ ఉండేది. ఇదంతా ప్రతిరోజు వింటున్నాడు కామిల్. అతని హృదయం మండిపోతోంది. కానీ అతను కూడా ఎందుకో కోపాన్ని మరచిపోయి ప్రశాంతంగా ఉన్నాడు. నూర్ ప్రేమను పొందడానికి ప్రభువుతో ఘర్షణ పడాల్సిన అవసరం లేదని, కానీ తన ప్రభువును అర్థం చేసుకుంటాడని అనుకున్నాడు. ఈ గ్రామం నూరాబాద్ మసీద్ సమీపంలో ఒక పాత వేప చెట్టు నీడలో ఉంది. ఓ వృద్ధుడు తరచూ అక్కడ కూర్చుని అల్లాహ్ను ప్రార్థించేవాడు. అతని పేరు హఫీజ్ ఇబ్రహీం. వయస్సు అరవై ఐదేళ్లు. కానీ కళ్లలో వెలుగు చాలా అందంగా ఉండేది. గ్రామంలో ఎవరైనా అనారోగ్యంతో ఉంటే, ఎవరైనా ఒకరి పిల్లల గురించి, చదువు గురించి మాట్లాడాలి అన్న ఏ విషయమైనా కానీ హఫీజ్ సాహెబ్ను ప్రజలు సంప్రదించేవాళ్ళు. ఆయన ప్రతి మాట ఖురాన్, హదీస్లకు కట్టుబడి ఉండేది. అతని గొంతులో ఎంత ఆధ్యాత్మికత ఉంటుందంటే, నూర్ లాంటి అమ్మాయిలు తన ముందు కూర్చొని తిలావత్ అంటే ఖురాన్ను శ్రావ్యంగా పఠించడం లేదా పారాయణం చేయడం నేర్చుకుంటారు. వృద్ధులకు ఆయన చేసే ప్రార్థనల వల్ల ఉపశమనం లభిస్తుందని అంటారు. ఒక రాత్రి ప్రార్థనలో బిజీగా ఉన్నప్పుడు ఒక పవిత్ర ఆత్మకు సహాయం అవసరమన్నట్టు అతని మనసుకు తెలిసింది. దాంతో ఆయన ఖురాన్ని, ఆధ్యాత్మిక పుస్తకాలను తీసుకుని భవనానికి బయలుదేరాడు. వాటిని చూసి నూర్ ఉలిక్కిపడింది. ఆమె పరిస్థితి చెప్పగానే హఫీజ్ ఆమె తలపై చెయ్యి వేసి, అమ్మా, నువ్వు ప్రేమ అలాగే జిన్ శక్తి మధ్య నలిగిపోతున్నావు. అయితే అల్లాహ్ సంకల్పం కంటే ఏదీ ముఖ్యం కాదని గుర్తుంచుకో. భవనంలోని ప్రతి గదిలో సూరజ్ బక్రా, ఆయతుల్ కుర్సీ, సూరజ్ జిన్హ్లను పఠించడం ప్రారంభించాడు. హఫీజ్ సాహిబ్ ఒక పవిత్ర జలాన్ని నింపి ఈ నీటిని ప్రతి గదిలో చల్లాలని చెప్పాడు. ఇది జిన్ కళ్లను చల్లబరుస్తుంది అని చెప్పాడు. గోడల వెనక నుంచి చూస్తున్న కామిల్ మొదటిసారి బలహీనంగా కనిపించాడు. హఫీజ్ ఇబ్రహీం ఇప్పుడు నూర్ పర్యవేక్షణలో ఉన్నాడు. ఆమెను జిన్ నుంచి మాత్రమే కాకుండా అన్ని విధాలుగా కాపాడాలనుకున్నాడు. ఆయనను అల్లాహ్ నుంచి ఎవరు దూరం చేయగలరు? నూర్, నువ్వు జిన్తోనే కాదు, నీ మనస్సుతో కూడా పోరాడాలి అన్నాడు. ఇప్పుడు ఆ భవనంలో కామిల్ ప్రేమ ఒకవైపు, హఫీజ్ ఇబ్రహీం ప్రార్థనలు మరోవైపు మారుమోగుతున్నాయి. ఖురాన్ పఠనంతో దెయ్యానికి మనిషికి మధ్య యుద్ధం జరుగుతోంది. ఆ భవనానికి దూరంగా గ్రామంలోని గుడిసెలో ఉన్న నూర్ తల్లి అల్లాహ్కి నమస్కరిస్తోంది. ఫాతిమా, నూర్ తల్లి, ఇంకా మంచం మీద బాధపడుతూ ఉంది. నూర్ వెళ్ళిపోయాక ఆమె ఆహారాన్ని తీసుకోవడం చాలా వరకు తగ్గించింది. కానీ ప్రతి రాత్రి ఆమె అల్లాహ్ను ప్రార్థిస్తూ ఏడ్చి, నా కుమార్తె ఎలా ఉందో మీకు తెలుసా అని అడిగేది. ఆమె మీ మార్గంలో పయనిస్తోంది. ఆమె ఖురాన్ని వెంట పెట్టుకుని వెళ్ళింది. నేను ఆమెను మీ రక్షణలో వదిలేశాను. ఆమెను ఆ జిన్ నుంచి కాపాడు అల్లా అంటూ వేడుకునేది. ఒకరోజు రాత్రి నూర్ భవనంలో ఖురాన్ చదువుతున్నప్పుడు కామిల్ గోడ మీద నుండి ఆమె వైపు చూస్తున్నాడు. అప్పుడు అతనికి ఏదో తెలియని కాంతి ఆ భవనంలోకి ప్రవేశించినట్టుగా ఒక వింత ఆధ్యాత్మిక ప్రకంపనలు తనను తాకినట్టు అనిపించింది. దాంతో కామిల్ వెనక్కి తగ్గాడు. ఆ సమయంలో ఫాతిమా గ్రామంలోని అదే గుడిసెలో సాష్టాంగ నమస్కారం చేస్తూ, అల్లా, నా కూతుర్ని రక్షించడానికి నీకు నా ప్రాణం అవసరమైతే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. నన్ను మీ దగ్గరకు తీసుకుపోండి, కానీ నా కూతురుని దుష్టశక్తి నుంచి రక్షించండి అని ప్రార్థిస్తోంది. నిజమైన తల్లి ప్రార్థనకు ఎంతటి విధి అయినా కానీ సలాం చేయాల్సిందే. దాంతో రాత్రి నూర్ ఒంటరిగా లేదని కామిల్ గ్రహించాడు. తల్లి ప్రార్థనలు ఆమె పరిరక్షిస్తుంది అని గ్రహించాడు. మరుసటి రోజు నూర్ భవనం కిటికీ నుండి ఒక తెల్లటి కాంతిని చూసింది. ఆమె హృదయంలో ఒక వింత శాంతి అలుముకోవడాన్ని గ్రహించింది. అలా అల్లా కారణంగా ఆ జిన్ భవనాన్ని నూర్ని వదిలేసి అనంత వాయువుల్లో విముక్తుడయ్యాడు. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.